గత ఎపిసోడ్లో కనకానికి నిజం తెలియడంతో బుల్లి స్వరాజ్ కనకం ఏకమైపోయారు. ఆ రుద్రానికి బుద్ధి చెబుదాం డార్లింగ్ అని బయలుదేరిన బుల్లి స్వరాజ్ కనకం తీర్థంలో విషం కలిపి అప్పుడే పైకి లేచి వెనక్కి తిరిగిన రుద్రాణి ముందు గుర్రుగా చూస్తూ నిలబడతారు. అది చూసి రుద్రాణి, వీళ్ళేంటి నేను టాబ్లెట్స్ పౌడర్ కలపడం చూసేశారా అని అనుకుంటూ భయపడుతుంది. రాధగా అపర్ణ ముందు నిలబడిన రేవతి దోషిగా దొంగలా నిలబెట్టేసింది రుద్రాణి. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. రుద్రాణి ముందుకు కనకం బుల్లి స్వరాజ్యులు కలిసి వచ్చి గుర్రుగా చూసే సీన్ నేటి కథనం ప్రారంభంలో కొనసాగింది. ఏంటి నన్ను అలా చూస్తున్నారు, ఏం జరిగింది అంటుంది రుద్రాణి. ఏం జరిగిందో నీకు తెలీదా, ఏం చేస్తున్నావిక్కడ అనే ప్రశ్నలు వేసి రుద్రాణిని ఇంకా భయపెడతారు. రుద్రాణి తీర్థంలో విషం కలపడం చూడరు. ఆ విషయం రుద్రాణికి అర్థమై హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను ఇంటికి వారసున్నని మా ఫ్రెండ్ చెప్పింది కదా, నేను జ్యూస్ అడిగితే ఇవ్వకుండా ఇలా ఖాళీగా తిరుగుతావా అంటూ తిడతాడు బుల్లి స్వరాజ్. నీకు నేను జ్యూసు చేదేంట్రా బుడంకాయ్ అంటూ వెటకారం చేస్తుంది. కానీ కనకం కూడా బుల్లి స్వరాజ్కి సపోర్టుగా ఉండడంతో తప్పక జ్యూస్ చేసి తీసుకురావడానికి వెళుతుంది. దాంతో బుల్లి స్వరాజ్ కనకం ఎస్ అని సంబరపడిపోతారు. సీన్ కట్ చేస్తే పంతులొస్తాడు. ఇక తీర్థంలో కడుపుతో ఉన్నవాళ్లు తీసుకోకూడని విషం ఉండడంతో ఎక్కడ కావ్య అప్పు తాగేస్తారో అనే ఉత్కంఠ నెలకొంటుంది. అయితే మనం ఊహించినట్లే వినాయకుడే కావ్యను అప్పును కాపాడేస్తాడు. అదెలాగో చూద్దాం. ఇక పూజలో భాగంగా వినాయకుడిని మోసుకొచ్చి పూజలో ప్రతిష్ఠిస్తారు రాజ్, కవి, ప్రకాశం, రాహుల్ వాళ్లు. ఆ తర్వాత రాహుల్ స్వప్న పక్కకు వచ్చి నిలబడితే రుద్రాణి కొడుకును తన వైపుకు రమ్మని పిలుస్తుంది. రాహుల్ వెళ్లబోతూ ఉంటే స్వప్న ఆపేస్తుంది. పంతులు పూజ చేస్తూ ఉంటాడు. అయితే రేవతి కాస్త దూరంగా ఉండడంతో రాజ్, అక్క దూరంగా ఉన్నారేంటి, రండి దగ్గరికి అని పిలుస్తాడు. అయితే అపర్ణాదేవి ఇటు రండి పర్వాలేదు అని పిలిచి తన పక్కనే ఉంచుకుంటుంది. పూజ పూర్తయ్యాక హారతి తీసుకుని అపర్ణాదేవి అందరి దగ్గరికి తిరుగుతుంది. ఇక అపర్ణాదేవి హారతి తీసుకుని రేవతి ముందుకు వెళితే రేవతి దండం పెట్టుకోబోతుంది. అయితే అప్పుడే రుద్రాణి రేవతిని, ఏంటి హారతి తీసుకునేటప్పుడు కూడా మీరు ముసుగు తీయరా అంటుంది ముఖం చూడాలన్న ఆశతో. వెంటనే ప్రకాశం రుద్రాణి దగ్గరికి వెళ్లి, చూడవే తీ నువ్వే అని రేవతి ముందుకు తీసుకొచ్చి నిలబెడతాడు. దాంతో రుద్రాణి రేవతి ముసుగు తీయడానికి ట్రై చేస్తుంది. రాజ్, కావ్య ఇద్దరు భయపడుతూ ఉంటారు. రుద్రాణి ముసుగు తీసే క్షణంలో ప్రకాశం, ఇక రుద్రాణి శవయాత్రకు రెడీ చేసుకోండి అని అంటాడు. దాంతో రుద్రాణి భయపడి ఆగిపోతుంది. ఇక ప్రకాశం వల్ల రుద్రాణి మళ్లీ రేవతి ముఖం మీదున్న ముసుగు తీయకుండా ఆగిపోవడంతో రాజ్, కావ్య ఊపిరి పీల్చుకుంటారు. అప్పు, స్వప్న, ఇందిరాదేవి, సీతారామయ్య ఇలా ఆమె రాధ కాదు రేవతి అని తెలిసిన వాళ్లంతా టెన్షన్ పడతారు. ఇక తల్లి చేతుల మీదుగా రేవతి హారతి తీసుకుని ఆ ఆనందంలో ఎమోషనల్ అయి పక్కకెళ్తుంది. వెంటనే రాజ్ వెళ్లి, అక్క ఇది ఆనందించాల్సిన విషయం, ఇలా ఎమోషనల్ అవ్వద్దు అని ఓదార్చి వెనక్కి తీసుకొస్తాడు. అయితే రుద్రాణి, రాహుల్ ఇద్దరూ ఆ దృశ్యాన్ని దూరం నుంచి చూసి, ఈ ముసుగు మనిషిని చూస్తే నాకేదో తేడా కొడుతుందిరా అని అంటుంది.
ఇందాకే చాలా తిట్లు తిన్నావు, మర్చిపోయావా అంటాడు రాహుల్. నోర్మి, నా అనుమానం నిజమే, కనిపెడతానామెవరో. పద, కాసేపట్లో నేను కలిపిన మందు తీర్థం రూపంలో కావ్య అప్పుల కడుపులోకి వెళ్లిపోతుంది, పద చూద్దాం అని రాహుల్ని తీసుకుని వెళుతుంది రుద్రాణి. ఇక పంతులు తీర్థం పంచడం మొదలు పెడతాడు. సుభాష్, అపర్ణాదేవి ఇలా ఇటు వరుసలో ఉన్న వాళ్ళంతా తీర్థం తీసుకుంటారు. ఇక రాజ్ పక్కనున్న కావ్య చేయి చాపుతుంది. కావ్య చేతిలో తీర్థం పడుతుంది. అప్పుడే వినాయకుణ్ణి పదే పదే చూపిస్తారు సీన్లో. ఇక రుద్రాణితో రాహుల్, మమ్మీ మనం కడుపు పోగొట్టాలని చెడ్డ పని చేశాం, దేవుడు మనకి సాయం చేస్తాడంటావా అంటాడు అనుమానంగా. చేసేది మనమే అయినా చేయించేది ఆయనే కదరా, చూస్తూ ఉండు, రేపటికి అప్పు కావ్యల కడుపులు పోతాయి అని అంటుంది. ఇంతలో బుల్లి స్వరాజ్ పరుగున రాజ్ కావ్యల దగ్గరికెళ్లి హే తీర్థం అంటూ పంతులకి తగలడంతో కావ్య చేతిలోని తీర్థం, పంతుల చేతిలోని తీర్థం కింద పడిపోతాయి. మళ్లీ వినాయకుడిని చూపిస్తారు. మొత్తానికి అప్పు కావ్యలను వినాయకుడే కాపాడేశాడు. ఇక రుద్రాణి అయ్యో అయ్యో ఎరా తినగా ఉండలేవా నువ్వు అంటూ బుల్లి స్వరాజ్ మీద కయ్యమంటుంది. రేవతి క్షమాపణలు కూడా చెప్తుంది. చిన్నపిల్లాడు వదిలేయండి అని రిక్వెస్ట్ చేస్తుంది. అయినా రుద్రాణి రెచ్చిపోవడంతో అపర్ణాదేవి రుద్రాణి నోరు ముయిస్తుంది. ఇక మొత్తానికి పండుగ పూట తీర్థం గండం నుంచి కావ్య అప్పు తప్పించుకున్నారు. అయితే రేవతి మీద రుద్రాణికి అనుమానం మాత్రం పోలేదు. ఆమె ఎవరో కనిపెట్టాల్సిందే అని ఫిక్స్ అయిన రుద్రాణి కమింగ్ అప్ లో పెద్ద కుట్రే చేసింది. ఇక రేవతి దొరికిపోవడం ఖాయంలాగే ఉంది. ఆ వివరాలు కూడా ఇప్పుడు చూద్దాం. ఇక కమింగ్ అప్ లో రేవతి బయటికి వెళ్లి తల మీదున్న ముసుగు తీసి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. వెనకే ఉన్న కిటికీలోంచి రుద్రాణి రేవతిని చూసి షాక్ అవుతుంది. కొడుకుతో వచ్చింది రేవతేరా, దొంగతనం ముసుగు వేసుకొచ్చిన తన మీద దొంగతనం నింద పడేలా మనం చేస్తే ఆటోమేటిక్గా వాళ్లే బయటపడతారు అని చెప్పి కావ్యకు అపర్ణాదేవి కొనిచ్చిన 10 లక్షల నెక్లెస్ దొంగతనంగా తీసి రేవతి హ్యాండ్ బ్యాగ్ లో వేస్తుంది. రేవతి హ్యాండ్ బ్యాగ్ లో కావ్య నెక్లెస్ వేసి దొంగతనం రేవతి మీద వేసే ప్లాన్ చేసిందన్నమాట రుద్రాణి. సీన్ కట్ చేస్తే రేవతి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెళ్లిపోయే సమయానికి రుద్రాణి కావాలనే కావ్యను అపర్ణాదేవి నెక్లెస్ బహుమతి గురించి కదిలించినట్లుంది. దాంతో కావ్య వెళ్లి ఖాళీ నగల బాక్స్ పట్టుకొచ్చి నెక్లెస్ కనిపించడం లేదత్తయ్య అని అంటుంది. వెంటనే రుద్రాణి బయట నుంచి వచ్చిన వాళ్ళనే అనుమానించాలి అనంటుంది, కావాలనే ముసుగులో ఉన్న రేవతిని చూస్తూ. రేవతితో పాటు కావ్య, రాజ్ కూడా షాక్ అవుతారు. రాజ్ షాక్ అయిపోయి నిస్సహాయంగా నిలబడి ఉంటాడు. ఇప్పుడు రుద్రాణి ఎలాగో రేవతి హ్యాండ్ బ్యాగ్ చెక్ చేయించే ప్రయత్నం చేస్తుంది. ఆ క్రమంలోనే ఆ ముసుగులో వచ్చింది రాధ కాదు రేవతి అనే నిజం బయటపడుతుంది కాబోలు. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.